జై బోలో గణేష్ మహారాజ్కి వెంక ఎంక ఏముల తాత కనక పండుక్ కాములు దూది మడుగులు దుప్ప ట్రేకులు వాగు నీళ్లు వల్లం పట్టి తెల్లని గుల్లే నల్లటెం నాలుగు చేతుల నమస్కారం ఎంక ఎంక ఏముల తాత కనక రూపు దూది మడుగులు దుప్ప రేకులు వాగు నీలు వల్లం తెల్లని గుల్లె నల్ల టెంకయ్య నాలుగు చేతుల నమస్కారం ఎంకై ఏముల తాత కనకా పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీలు వల్లం పత్తి తెల్లని గుల్లె నల్లటెంకయ్య నాలుగు చేతుల నమస్కారం ఎంకై వెంకయ్య ఏముల తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్ప ట్రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లె నల్లటెంకయ్య నాలుగు చేతుల నమస్కారం ఓ బొజ్జ గనవయ్య నీ పంట నేనయ్య ఉంగురాల మీదకి దండువంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామరక్ష ఓ బొజ్జగనవయ్య నీ పంట నేనయ్య ఉంగురాల మీదికి దండువంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బుజ్జకు శ్రీరామరక్ష బొజ్జగనవయ్య నీ పంట నేనయ్య ఉంగురాల మీదికి దండువంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బుజ్జకు రక్ష ఓ బొజ్జగనవయ్య నీ పంట నేనయ్య ఉంగురాల మీదికి దండువంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బుజ్జకు రక్ష ఓ బుజ్జ గనవయ్య నీ పంటు నేనయ్య ఉంగరాల మీదికి దండువంపు కమ్మాని నెయ్యయ్య కడబుద్ద పప్పయ్య సినిమా బుజ్జకు శ్రీరామరక్ష